ఏదైతే బీజేపీ చప్పనింటికి ఛాతీ, తర్వాత వచ్చేసి Apkibar Charso par ఏదైతే నినాదాలు చేస్తుందో దానికి భిన్నంగా ఈసారి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు గాను ఈసారి మన భారతదేశంలో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారంటే, నమస్తే, నేను మీ Rafiq, welcome back to Y F T Telugu Vlogs. దేశం ఎదురు చూస్తున్న వేళ రానే వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చేసినాయి కాబట్టి మనకు రెండు వేల ఇరవై నాలుగులో భారతదేశంలో ఏ పార్టీ మనకు శాసించబోతుంది, ఏ పార్టీ ఇక్కడ ప్రభుత్వం ఫామ్ చేయబోతుంది, ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ కూటమి ఎన్ని స్థానాలు గెలవబోతుంది అని చెప్పి నేను మీకు సమాచారం ఇవ్వబోతున్నాను. ఇది ఏదో ఆషామాషి సమాచారం కాదండి, జెన్యూన్ రిపోర్ట్ నేను మీకు ఇవ్వబోతున్నాను. ఎందుకంటే మనకు ఇక్కడ నేషనల్ ఛానల్స్ మొత్తం మనకు ఒక ప్రభుత్వం చేతిలో వెళ్ళిపోయింది. సో వీళ్ళు ఏం చెప్పినా అన్నీ అబద్ధాలే చెబుతున్నాయి, అంతా ఎక్స్పోజింగ్ సంబంధించి. సో ఇది నేను ఏదైతే నేను ఏ పార్లమెంట్ స్థానాలు ఎవరు ఏ పార్టీ గెలవబోతున్నారని చెప్పి నేను ఏదైతే చెప్తున్నానో ఇది ఎవరి ఆధారంగా చెప్తున్నానంటే, దేశంలో స్వచ్ఛమైన స్వతంత్రంగా పోరాడుతున్న జర్నలిస్టులు కొంతమంది ఉన్నారు. వాళ్ళలో మొట్టమొదటి జర్నలిస్ట్ వచ్చేసి మనకు ధ్రువ రాథే, మరియు మన తెలుగు సంబంధించి తులసి మేడం కానీ, తులసి చందు మేడం కానీ, యోగేంద్ర యాదవ్ కానీ, మనకు రవిశంకర్ కానీ, తర్వాత వచ్చేసి మనకు హార్దిక్ శుక్లా కానీ, ఇలాంటి గొప్ప గొప్ప స్వతంత్ర ఇండిపెండెంట్ జర్నలిస్టులు వాళ్ళు గ్రౌండ్ రిపోర్ట్ని, ఇండియాకి సంబంధించి గ్రౌండ్ రిపోర్ట్ని జల్లడి పట్టి ఏ పార్టీ ఈసారి మనకు ఇండియాలో గెలవబోతుందని చెప్పి మనకి ఇచ్చిన సమాచారం మేరకే నేను ఈ యొక్క వీడియో చేయబోతున్నాను. సో ఆసక్తిగా చూడండి, అందరూ వీడియోని మొత్తం చూడడానికి ప్రయత్నించండి, ఎందుకంటే చాలా చాలా ఆసక్తికరమైన విషయాలు నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఏ రాష్ట్రంలో ఏ పార్టీ అత్యధిక స్థానాలు పార్లమెంట్ స్థానాలు గెలిచి ఈ యొక్క భారతదేశంలో నంబర్ వన్ అంటే అతిపెద్ద పార్టీగా ఆవిర్భవించబోతుందో అని చెప్పి నేను ఈ యొక్క వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. ఇక్కడ వచ్చేసి మనకు మాట్లాడుకునే విషయాలు రెండు, ఎందుకంటే ఇక్కడ మనకి పోటీ చేయబోతున్న రెండు కూటమిలు, ఇండియా కూటమి మరియు ఎన్డీఏ కూటమి. అంటే ఇండియా కూటమి అంటే కాంగ్రెస్ మరియు వాటికి కాంగ్రెస్కి సంబంధించిన అంటే కాంగ్రెస్కి సపోర్ట్ చేయబోయే పార్టీలతో కలిపి ఇండియా కూటమిగా ఏర్పడింది. తర్వాత ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ కూటమి అంటే బీజేపీ ప్లస్ వాటికి సంబంధించిన పార్టీస్ ఎవరైతే సపోర్ట్ చేస్తారో వాళ్ళు కలిపి ఎన్డీఏ కూటమిగా ఫామ్ అయింది. ఇక్కడ మన ఇండియాలో ఇప్పుడు ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి రెండు, అంటే కాంగ్రెస్ బీజేపీ. నేను ఇప్పుడు నేను మాట్లాడబోయేది మొత్తం నేను ఎన్డీఏ ఇండియా అనుకోకుండా నేను కాంగ్రెస్ బీజేపీ అని చెప్పి నేను మాట్లాడబోతున్నాను. సో ఈ కాంగ్రెస్ బీజేపీ ఏదైతే మనకు పోటీ చేయబోతున్నాయో, ఫస్ట్గా మనము రెండు వేల పద్నాలుగులో బీజేపీ పార్టీకి గెలిపించిన ముఖ్య పాయింట్స్ ఏమిటంటే, అప్పట్లో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది. ప్రభుత్వ వ్యతిరేక ఓటు కానీ, తర్వాత పది సంవత్సరాలు పాలించింది కాబట్టి ఎవరికైనా కానీ మార్చాలా అనే దృక్పథం ఉంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని ఆ యొక్క పాయింట్ కానీ, తర్వాత గుజరాత్లో ఏదో డెవలప్మెంట్ బాగా చేసినాడు అని చెప్పి మోదీ ఈ యొక్క భారతదేశాన్ని కూడా అదే విధంగా డెవలప్ చేస్తాడు అనుకొని అందరూ బీజేపీని గెలిపించడం జరిగింది. సో కొద్దిగా గొప్ప చేశారు లేదని చెప్పలేదు, కాకపోతే ఈ ఈ ఫ్యాక్టర్స్ రెండు వేల పద్నాలుగులో బీజేపీని గెలిపించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే అక్కడ ఏమి గెలిపించడానికి ఫ్యాక్టర్స్ లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు చూసేసాం. కానీ రెండు వేల పంతొమ్మిదిలో మెయిన్ ఫ్యాక్టర్స్ మనకు బీజేపీ గెలిపించడానికి కారణం ఏమిటంటే పుల్వామా దాడి, ఈ సర్జికల్ స్ట్రైక్స్, బాలాకోట్ దాడులు, తర్వాత వచ్చేసి రామ్ మందిర్. ఈ ఫ్యాక్టర్స్ని జనాల ముందు, ఓటర్స్ ముందు పెట్టి బీజేపీ మరొకసారి గెలిపి గెలవడం జరిగింది. మన రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీకి గెలవడానికి ఏం ఫ్యాక్టర్స్ ఉన్నాయి? ఏమీ లేవు. రామ మందిరం కట్టేసినారు, అయిపోయింది. సో మంచి పే మంచి పరిణామమే. రామ మందిరం కట్టడం తప్పని కావడం లేదు, హోలీ ప్లేస్ మంచి కట్టేసినారు. కానీ అదే దాన్నే తీసుకొని ఓట్లు అడగడం అనేది తప్పని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక మంచి పని చేయడము ఎవ్వరు కూడా ఏ మతస్థులు కూడా తప్పు పట్టరు. రామ మందిరం కట్టడం తప్పు కాదు, ఎందుకంటే మన హిందూ సోదరులకి హోలీ ప్లేస్ కాబట్టి రామ మందిరం అనేది కట్టడం తప్పు కాదు. కానీ అదే ఫ్యాక్టర్ తీసుకొని ఈ యొక్క రాజకీయ నాయకులు దాన్ని ఓట్లు అడగడం అనేది తప్పని నేనైతే భావిస్తాను. సో రామ మందిర్ కట్ట రామ మందిర్ కట్టేసినారు కాబట్టి దాని నుంచి ఇప్పుడు ఓట్లు అడిగే పరిస్థితి ఏమీ లేదు. ఆల్రెడీ సర్జికల్ స్ట్రైక్స్ వల్ల కూడా ఆల్రెడీ ఓట్లు అడగడం జరిగింది. బాలాకోట్ దాడులు చూపించి ఓట్లు అడగడం కూడా అయిపోయింది ఆల్రెడీ. సో రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం బీజేపీకి ఎటువంటి అవకాశాలు లేవు ఈ యొక్క ఓట్లు అడగడానికి, అంటే ఓట్లు దండుకోవడానికి. సో ఈ మధ్య కొన్ని కొన్ని మతాల చిచ్చు పెట్టడానికి ట్రై చేస్తున్నారు, కానీ అవి ఎంతవరకు రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ పార్టీకి సహకరిస్తాయి అని చెప్పి మనం చూడాల్సి ఉంది. తర్వాత మనకు పది సంవత్సరాలు దాటిపోయింది మనకు కాంగ్రెస్ ప్రభుత్వం రాక, అంటే ఇండియా కూటమి ఫామ్ కాక. సో మనం ఇంకా డెప్త్ పోకోకున్నట్ల ఈ విషయాల్లో మనం ఈరోజు ఏదైతే పార్లమెంట్ స్థానాలు ఏ దాదాపు ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు ఉన్న మన ఇండియాలో ఏ పార్టీ ఎన్ని, అంటే ఏ కూటమి ఎన్ని పార్లమెంట్ స్థానాలు గెలవబోతుందని చెప్పి నేను ఈ వీడియో ద్వారా నేను చెప్పబోతున్నాను. మొదటగా చూస్తే మనకు మనం కింద నుంచి కేరళ నుంచి వద్దాం. మనం కేరళలో మనకు ఇండియా కూటమి కూడా ఉంది. ఇండియా కూటమి అంటే ఎవరు? కాంగ్రెస్ కానీ తర్వాత లెఫ్ట్ పార్టీలు కానీ. కానీ కేరళలో వచ్చేసి లెఫ్ట్ పార్టీలు స్వతంత్రంగా పోరాడుతున్నాయి, ఇండియా మనకి కాంగ్రెస్ కూడా స్వతంత్రంగా పోరాడుతుంది. ఇక్కడ చూస్తే మనకు ఏదేమైనా కానీ ఇండియా కూటమికి అక్కడ కేరళలో వచ్చేసి ఇరవై పార్లమెంట్ స్థానాలు ఉండగా పోయినసారి కూడా ఇరవైకి ఇరవై స్థానాలు ఇండియా కూటమికి అంటే కాంగ్రెస్కే వచ్చేసినాయి. అంటే లెఫ్ట్ పార్టీస్ ప్లస్ కాంగ్రెస్ కలిపి ఇరవై ఇరవై స్థానాలు వచ్చేసినాయి. బీజేపీకి మాత్రం అంటే ఎన్డీఏ కూటమికి మాత్రము జీరో వచ్చేసినాయి. ఈసారి కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇండియా కూటమికి ఇరవై స్థానాలు రాబోతున్నాయి, ఇరవైకి ఇరవై స్థానాలు. బీజేపీకి మాత్రము ఏదైతే ఎన్డీఏ కూటమి ఉందో వాటికి జీరో జీరో పార్లమెంట్ స్థానాలు రాబోతున్నాయి. తర్వాత మనకు తమిళనాడు, తమిళనాడులో కూడా నలభై తొమ్మిది పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి ఇండియా కూటమిగా డిఎంకే మరియు కాంగ్రెస్ కలిసి పోటీ చేస్తున్నాయి. అన్నా డిఎంకే మరియు బీజేపీ కలిసి ఎన్డీఏగా కూటమిగా పనిచేస్తున్నాయి. సో నలభై తొమ్మిది పార్లమెంటు స్థానాలు ఉన్న తమిళనాడులో నలభై తొమ్మిదికి నలభై తొమ్మిది స్థానాలు ఇండియా కూటమి గెలవబోతుందని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల సమాచారం. సో ఇక్కడ ఎన్డీఏ కూటమి అన్నాడీఎంకే మరియు బీజేపీ కలిసి ఏదైతే ఇక్కడ కూటమిగా ఫామ్ అయ్యి పోరాడుతుందో, సో ఎవరైతే బీజేపీ అధ్యక్షుడు అన్నమలై మన కర్ణాటక ఐపీఎస్ ఆఫీసర్ని అక్కడ మనకు తెచ్చి బీజేపీ ప్రభుత్వము బీజేపీ అధ్యక్షునిగా చేసిందో, బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా అక్కడ ఆయన కూడా అక్కడ ఓడిపోతున్నాడు అని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారము. సో మొత్తానికి తమిళనాడులో నలభై తొమ్మిది స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉండగా నలభై తొమ్మిదికి నలభై తొమ్మిది స్థానాలు కాంగ్రెస్ కూటమి గెలవబోతుందని చెప్పి మనకు వచ్చేసిన సమాచారం. తర్వాత చూస్తే మనకు కర్ణాటకలో, కర్ణాటక అనేది బీజేపీకి సౌత్లో ఒక గేట్ ఆఫ్ ఎంట్రీ అనేది, సౌత్లో ప్రవేశించడానికి మెయిన్గా కర్ణాటకనే ఉపయోగిస్తున్నారు వాళ్ళు, కర్ణాటకనే యూజ్ చేస్తున్నారు. సో ఈసారి కర్ణాటకలో ఇరవై ఎనిమిది పార్లమెంట్ స్థానాలు ఉండగా దాంట్లో ఇండియా కూటమికి పంతొమ్మిది స్థానాలు రాబోతున్నాయి, బీజేపీకి తొమ్మిది స్థానాలే రాబోతున్నాయి. తర్వాత మనకు ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇక్కడ మనకు ఎవరు ఏ కూటమిలో లేరు. అంటే మనకు మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చేసి తటస్థంగా ఉంది, వాళ్ళు ఎవరు సపోర్ట్ అయితే చేయడం లేదు. ఇండైరెక్ట్లీ వైఎస్ఆర్సీపీ కూడా బీజేపీకే సపోర్ట్ చేస్తూ ఉంది, కానీ ఇండైరెక్ట్లీ, డైరెక్ట్లీ అయితే సపోర్ట్ చేయడం లేదు. తర్వాత అంటే అవసరాలకు తగ్గట్టు ఇక్కడ మనకు తెలుగుదేశం అయితే డైరెక్ట్గా ఎన్డీఏ కూటమిలో అయితే చేరింది. సో ఇక్కడ చెప్పడం విషయం ఏంటంటే మీరు తెలుగుదేశంని గెలిపించినా ఎన్డీఏ కూటమికి వెళ్ళిపోతుంది ఆ యొక్క పార్లమెంట్ స్థానాలు, మీరు వైఎస్ఆర్ గెలిపించినా కూడా ఆటోమేటిక్లీ ఎన్డీఏకి వెళ్ళిపోతుంది. కాబట్టి నేను ఇక్కడ ఏపీ గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. సో ఎందుకంటే వాళ్ళు ఎవరికి ప్రకటించలేదు మేము ఎవరికి ఇస్తామని చెప్పి. ప్రస్తుతానికైతే తెలుగుదేశంకి వచ్చే పార్లమెంట్ స్థానాలు మాత్రం మనకు బీజేపీకి అయితే వెళ్ళిపోతున్నాయి. సో బీజేపీకి వచ్చేసి ఇక్కడ పదమూడు అంటే ఎన్డీఏ కూటమికి పదమూడు స్థానాలు రాబోతున్నాయని చెప్పి మనకు ఇక్కడ విశ్వసనీయ వర్గాల సమాచారం. సో తర్వాత మనకు తెలంగాణ, తెలంగాణలో పదిహేడు పార్లమెంట్ స్థానాలు ఉండగా దాంట్లో పదకొండు స్థానాలు కాంగ్రెస్కి అంటే ఇండియా కూటమికి, ఆరు స్థానాలు బీజేపీకి ఎన్డీఏ కూటమికి రాబోతున్నాయి. తర్వాత నలభై ఎనిమిది స్థానాలు ఉన్న మహారాష్ట్ర. సో మహారాష్ట్ర గురించి మనం కీలకంగా మాట్లాడలేదు, ఎందుకంటే ఇక్కడ ఇంత ఇంతవరకు అంటే పోయినసారి వరకు రెండు వేల పంతొమ్మిది వరకు బీజేపీ శివసేన వీళ్ళందరూ ఒకటే. కానీ కొన్ని ఈ యొక్క బీజేపీ వచ్చేసి ఈ యొక్క శివసేనలో ఉన్న కొంతమందిని, తర్వాత ఎన్సీ ఏదైతే మనకు నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే మనకు శరద్ పవార్ పార్టీ ఉందో వాళ్ళ నుంచి కొంత తీసుకొని ఇక్కడ మళ్ళీ ఒక గవర్నమెంట్ని ఫామ్ చేయడం జరిగింది. సో అందుకోసం ఈసారి శివసేన, ఎన్సీపీ, కాంగ్రెస్ వీళ్ళందరూ కలిపి ఇండియా కూటమిగా ఫామ్ అయ్యి ఇక్కడ పోటీ చేయబోతున్నారు. సో దాంట్లో భాగంగా మనకు నలభై ఎనిమిది పార్లమెంటు స్థానాలు ఉన్న మనకు మహారాష్ట్రలో ఇరవై ఐదు ఇరవై తొమ్మిది స్థానాలు ఇండియా కూటమికి ఏదైతే మనకు కాంగ్రెస్ పార్టీ ఉందో కాంగ్రెస్ కూటమికి రాబోతున్నాయి. రిమైనింగ్ పదిహేడు స్థానాలు వచ్చేసి మనకు బీజేపీ కూటమికి అయితే రాబోతున్నాయి. తర్వాత గుజరాత్, గుజరాత్ అనేది ఒక బ్రాండ్, మోదీ మోదీ బ్రాండ్ అంటున్నారు. సో అక్కడ ఇరవై ఆరుకు కానీ ఇరవై ఆరు స్థానాలు రెండు వేల పంతొమ్మిదిలో క్లీన్ స్వీప్ చేసింది మన బీజేపీ. సో ఈసారి మాత్రము ఆమ్ ఆద్మీ పార్టీ మరియు కాంగ్రెస్ కలిపి పదిహేడు పదిహేడు స్థానాల్లో గెలవబోతుంది. ఇరవై ఆరు స్థానాలకి ఇరవై ఆరు స్థానాలు గెలుచుకున్న బీజేపీ రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం తొమ్మిది స్థానాలకి రాబోతుంది. పదిహేడు స్థానాల్లో మనకు ఇక్కడ ఇండియా కూటమి అయితే గెలవబోతోంది. తర్వాత మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో ఇరవై తొమ్మిది పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. ఈ యొక్క మధ్యప్రదేశ్లో పద్నాలుగు స్థానాలు కాంగ్రెస్ కూటమికి రాబోతున్నాయి, పదహైదు స్థానాలు బీజేపీ కూటమికి అయితే వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఉత్తరప్రదేశ్, దేశంలో అతిపెద్ద పార్లమెంట్ స్థానాలు ఉన్న రాష్ట్రం యూపీ ఉత్తరప్రదేశ్. ఉత్తరప్రదేశ్లో ఎనభై స్థానాలు మనకు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. దాంట్లో రెండు వేల పంతొమ్మిదిలో చూస్తే ఎనభై స్థానాలకు గాను అరవై నాలుగు స్థానాలు బీజేపీ గెలుచుకునింది. రిమైనింగ్ మొత్తం అందరూ ఎస్పీ కానీ బీఎస్పీ కానీ కాంగ్రెస్ కానీ వీళ్ళందరూ గెలుచుకున్నారు. ఈసారి మాత్రము ఎనభై స్థానాలకు గాను యూపీలో ముప్పై రెండు స్థానాలు కాంగ్రెస్ కూటమి గెలవబోతుంది. నలభై ఆరు స్థానాలు ఇండియా ఎన్డీఏ కూటమి ఏదైతే బీజేపీ కూటమి ఉందో అది గెలవబోతుంది. అంటే అరవై నాలుగు స్థానాల నుంచి నలభై ఆరు స్థానాలకు వచ్చింది బీజేపీ కూటమి. మీకు దీని ద్వారా కూడా మీకు ఈసారి ఏం జరగబోతుంది దేశంలో అని మీకు కూడా తెలుసు తెలియబోతోంది. తర్వాత ఢిల్లీ, ఢిల్లీ విషయానికి వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పటికీ మూడు సార్లు గవర్నమెంట్ ఫామ్ చేసినా కూడా పార్లమెంటు స్థానాలు మాత్రము మ్యాక్సిమం బీజేపీనే గెలవబోతా గెలుస్తూ వస్తూ ఉంది. కానీ ఈసారి మాత్రము ఐదు స్థానాలు కాంగ్రెస్ కూటమి అంటే ఆమ్ ఆద్మీ పార్టీ ప్లస్ కాంగ్రెస్ కలిపి ఐదు స్థానాలు గెలవబోతోంది. రెండు స్థానాలు మాత్రం అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఏడు స్థానాలు గెలుచుకున్న బీజేపీ ఈసారి ఢిల్లీలో రెండు స్థానాలకే పడిపోతూ ఉంది. తర్వాత హర్యానా, హర్యానా ఈ ఢిల్లీ ఇవన్నీ రైతులు రైతులు మొన్న స్ట్రైక్ చేసిన ఏరియాస్ ఇవన్నీ. సో హర్యానాలో కూడా పది సీట్లు ఉన్నాయి మనకు పార్లమెంట్ స్థానాలు. ఇక్కడ రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది స్థానాలు బీజేపీ గెలుచుకుంది. కానీ ఈసారి మాత్రము నాలుగు స్థానాలకి పడిపోయింది. హర్యానాలో పది స్థానాలు ఎంపీ స్థానాలు ఉంటే దాంట్లో ఆరు స్థానాలు కాంగ్రెస్ కూటమికి, నాలుగు స్థానాలు బీజేపీ కూటమికి అయితే వెళ్ళిపోతున్నాయి. తర్వాత పంజాబ్, పంజాబ్లో కూడా ఇక్కడ మనకు ఓన్లీ మనకు రెండు స్థానాలు, ఇంతకుముందు రెండు స్థానాలకి వచ్చిన బీజేపీ ఈసారి ఒక్క స్థానానికి పరిమితి అయింది. రిమైనింగ్ పది స్థానాలు మాత్రం మనకు కాంగ్రెస్ కూటమి వెళ్ళింది. తర్వాత మిగిలిన రెండు స్థానాలు ఇతరులు గెలుచుకోబోతున్నారు. తర్వాత ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్లో ఐదు ఎంపీ స్థానాలు ఉండగా దాంట్లో రెండు స్థానాలు కాంగ్రెస్ కూటమికి, మూడు స్థానాలు ఎన్డీఏ కూటమికి బీజేపీకి వెళ్ళబోతున్నాయి. తర్వాత హిమాచల్ ప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్లో ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే మన మహానటి మన దేశంలో ఆమెను చూస్తే అందరూ బీజేపీ నాయకులు కానీ తర్వాత వేరే వాళ్ళు కానీ అందరూ ఆమెను ఏదో పెద్ద ఇదిలాగా భావిస్తున్నారు. ఎవరో కాదు, కంగనా రనౌత్. ఈ కంగనా రనౌత్ కూడా ఈసారి హిమాచల్ ప్రదేశ్లో ఎంపీగా పోటీ చేస్తుంది. చూడాలి మళ్ళీ ఆమె ఈసారి గెలుస్తుందో లేదో అనేది మనకు నేచరే ఓటరే నేచర్ కానీ ఓటర్ కానీ నిర్ణయిస్తారు. నేచర్ ఎందుకంటారంటే ఆమె యొక్క కర్మ, తర్వాత ఓటరే నిర్ణయించబోతున్నాడు కాబట్టి చూడాలి మళ్ళీ ఆమె గెలవబోతుందా లేదని చెప్పి. సో నాలుగు స్థానాలు ఉన్న హిమాచల్ ప్రదేశ్లో రెండు స్థానాలు కాంగ్రెస్ కూటమికి, రెండు స్థానాలు బీజేపీ కూటమి గెలవబోతుందని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం. తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్ అండ్ లద్దాఖ్లో కలిపి ఆరు స్థానాలు ఉన్నాయి. జమ్మూ అండ్ కాశ్మీర్లో ఐదు, లద్దాఖ్లో ఒకటి. సో దాంట్లో నాలుగు స్థానాలు కాంగ్రెస్ కూటమికి, రెండు స్థానాలు బీజేపీకి కూటమికి అయితే రాబోతున్నాయి. తర్వాత బీహార్, బీహార్ కూడా మన దేశంలో అతిపెద్ద రాష్ట్రాల్లో బీహార్ కూడా ఒకటి. సో లాలూ ప్రసాద్ యాదవ్, మీకు డైరెక్ట్ చెప్పండి, లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఉన్న నితీష్ కుమార్ కానీ లాలూ ప్రసాద్ యాదవ్ గారు ఉన్న రాష్ట్రం. ఇక్కడ మొన్న నితీష్ కుమార్ గారు ఇండియా కూటమిలో ఉండి మళ్ళా వెంటనే ఎన్డీఏ కూటమిలోకి అంటే బీజేపీ కూటమిలో జంప్ అవ్వడం అనేది కొద్దిగా ఆయనకి మైనస్గా మారచ్చు. సో నలభై స్థానాలు ఉన్న ఎంపీ స్థానాలు ఉన్న బీహార్లో ఇరవై ఒక్క స్థానాలు కాంగ్రెస్ కూటమికి, పద్దెనిమిది స్థానాలు బీజేపీకి కూటమికి అయితే వెళ్ళబోతున్నాయి. తర్వాత జార్ఖండ్లో పద్నాలుగు ఎంపీ స్థానాలు ఉండగా జార్ఖండ్లో ఏడు స్థానాలు ఇండియా కూటమికి, ఇండియా ఏడు స్థానాలు బీజే బీజేపీ కూటమికి, అంటే సరి సమానంగా పంచుకోబోతున్నారు ఇద్దరు కలిసి. సో ఛత్తీస్గఢ్లో పదకొండు ఎంపీ స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉండగా పదకొండులో ఆరు స్థానాలు కాంగ్రెస్ కూటమికి, ఐదు స్థానాలు బీజేపీకి కూటమికి అయితే వెళ్ళబోతున్నాయి అనేది సమాచారం. తర్వాత ఒడిస్సా, ఒడిస్సా కూడా మంచి రాష్ట్రమే, ఇరవై ఒక్క స్థానాలు ఉన్నాయి మనకి. ఇక్కడ బీజే బీజూ జనతాదళ్ కానీ ఇలాంటి పెద్ద పెద్ద పార్టీస్ ఉన్నాయి మనకు. సో బీజూ జనతాదళ్ దాదాపుగా నాలుగు సంవత్స నాలుగు పర్యాయాలుగా ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ చేస్తూ ఉంది. ఇది ఎట్లుంటుందంటే ఉంటే మ్యాక్సిమం ఈ వీళ్ళు ఎన్డీఏ కూటమికి అంటే బీజేపీ కూటమికి వీళ్ళు సపోర్ట్ చేస్తారు. చూడాలి మళ్ళీ ఈసారి ఎవరికి వీళ్ళు సపోర్ట్ చేస్తారని చెప్పి చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పుడు తటస్థంగా అయితే ఉన్నారు వీళ్ళు. ఇరవై ఒక్క స్థానాలు ఉన్న ఒడిస్సా పంతొమ్మిది స్థానాల్లో ఈసారి ఇండియా కూటమి గెలవబోతుంది, అంటే కాంగ్రెస్ కూటమి గెలవబోతుంది అని చెప్పి సమాచారం. అంటే బీజే జనతాదళ్ అనేది పెద్ద పార్టీ అక్కడ, వాళ్ళు ఒకవేళ కాంగ్రెస్కి సపోర్ట్ చేస్తే పంతొమ్మిది స్థానాలు కాంగ్రెస్కి రాబోతున్నాయి, బీజేపీ కూటమికి నాలుగు స్థానాలు రాబోతున్నాయి అనేది సమాచారం. ఇంకొకటి డే డేరింగ్ డాషింగ్ మనకు పార్లమెంట్ స్థానాలు ఎవరంటే పశ్చిమ బెంగాల్ దీది, మనకు పవర్ఫుల్ లేడీ, మనకు మమతా బెనర్జీ రాష్ట్రము పశ్చిమ బెంగాల్లో నలభై రెండు ఎంపీ స్థానాలు ఉండగా ఇక్కడ ఇండియా కూటమికి అంటే ఇక్కడ చూస్తే విషయము బి ఏదైతే పశ్చిమ బెంగాల్లో వచ్చేసి మమతా బెనర్జీ ప్లస్ కాంగ్రెస్ కలిసి అయితే పోటీ చేయడం లేదు, ఇండివిజువల్గా పోటీ చేస్తున్నారు. ఫైనల్గా మాత్రం వీళ్ళు కలిసే వీళ్ళు ఇండియా కూటమిని ఫామ్ చేస్తారు. సో మొత్తానికైతే ఇక్కడ ఏదైతే ఇక్కడ లెఫ్ట్ పార్టీలు ఎవరైతే మనకు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా ఉన్నాయి, ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు ప్లస్ మమతా బెనర్జీ పార్టీ, తర్వాత వచ్చేసి కాంగ్రెస్ పార్టీ, వీళ్ళందరూ కలిపి ముప్పై మూడు స్థానాలు వీళ్ళు కాంగ్రెస్ కూటమి గెలవబోతోంది. ఓన్లీ తొమ్మిది స్థానాలు బీజేపీ కూటమి గెలవబోతోంది. రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది స్థానాలు గెలిచిన బీజేపీ కూటమి ఈసారి తొమ్మిది స్థానాలకే పడిపోయింది. తర్వాత అస్సాం పద్నాలుగు స్థానాలున్న అస్సాంలో ఏడు స్థానాలు బీజేపీ కూటమికి, ఏడు స్థానాలు కాంగ్రెస్ కూటమికి రాబోతున్నాయి. మేఘాలయ విషయానికి వస్తే మనకు నెక్స్ట్ మేఘాలయలో రెండు పార్లమెంట్ స్థానాలు ఉండగా చెరో ఒకటి బీజేపీ కూటమికి ఒకటి, కాంగ్రెస్ కూటమికి ఒకటి స్థానాలు వెళ్ళబోయే అవకాశం ఉంది. తర్వాత వచ్చేసి అరుణాచల్ ప్రదేశ్లో కూడా రెండు స్థానాలు ఉన్నాయి, బీ ఎంపీ స్థానాలు చెరో ఒకటి పంచుకోబోతున్నారు. తర్వాత నాగాల్యాండ్లో ఒక స్థానం ఉంది, అది బీజేపీ కూటమికి వెళ్ళబోతా ఉంది. తర్వాత మణిపూర్లో, మణిపూర్ కూడా దేశంలో ఈ ఈరోజు చాలా హాట్ టాపిక్గా ఉన్న రాష్ట్రం. ఎందుకంటే మణిపూర్లో చాలా అల్లర్లు జరుగుతున్నాయి, లేడీస్ మీద ఆడవాళ్ళ మీద చాలా హింసలు జరుగుతున్నాయి. అసలు దీనికి బీజేపీ గవర్నమెంట్ నుంచి వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ లేకపోవడం ఒకటి, అసలు వాళ్ళ గురించి పట్టించుకోవడం అనేది లేదు. సో ఈసారి బీ ఇక్కడ మెయిన్ ఫ్యాక్టర్స్ వచ్చేసి మనకు మెయిన్గా ఇక్కడ అక్కడ దాడులు జరిగిన ఫ్యాక్టర్సే కాబట్టి మణిపూర్ ప్రజలు ఈసారి రెండు స్థానాలు పార్లమెంట్ స్థానాలు ఉండగా రెండు పార్లమెంట్ స్థానాలు రెండు కూడా కాంగ్రెస్ కూటమికే రాబోతున్నాయి అనేది విశ్వసనీయ వర్గాల సమాచారం. తర్వాత మిజోరాం, మిజోరాం ఒక స్థానం ఉంది, ఎంపీ స్థానము, అది బీజేపీ కూటమికి వెళ్ళిపోతా ఉంది. తర్వాత త్రిపుర, త్రిపురలో రెండు పార్లమెంట్ స్థానాలు ఉండగా రెండులో చెరో ఒకటి పంచుకోబోతున్నారు, బీజేపీ కూటమికి ఒకటి, కాంగ్రెస్ కూటమికి ఒకటి రాబోతుంది. తర్వాత గోవాలో, గోవాలో కూడా రెండు పార్లమెంట్ స్థానాలు ఉండగా అక్కడ కూడా చెరో ఒకటి పంచుకోబోతున్నారు, బీజేపీ కాంగ్రెస్కి ఒకటి ఒకటి వెళ్ళిపోతుంది. తర్వాత పాండిచేరిలో ఒకటి ఉంది, అది బీజేపీ కూటమికి వెళ్ళిపోతుంది అనేది సమాచారం. తర్వాత అండమాన్లో, అండమాన్లో వచ్చేసి ఒక పార్లమెంట్ స్థానం ఉండగా అది బీజేపీకి వెళ్ళిపోతుంది అనేది సమాచారము. లక్షద్వీప్లో కూడా ఒక పార్లమెంట్ స్థానం ఉంది, అది కూడా బీజేపీకి వెళ్ళిపోతుందని చెప్పి సమాచారం. తర్వాత దాద్రా నగర్ హవేలీలో రెండు పార్లమెంట్ స్థానాలు ఉండగా బీజేపీ కూటమికి ఒకటి, కాంగ్రెస్ కూటమికి ఒకటి అయితే రాబోతుంది అనేది సమాచారం. సో ఇంతవరకు మనము ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాల్లో గాను బీజేపీ కూటమికి ఎన్ని రాబోతుంది, కాంగ్రెస్ కూటమికి ఎన్ని రాబోతుంది అని చెప్పి నేను మీకు చెప్పాను. దీంట్లో కొన్ని తటస్థ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు మన తెలంగాణలో చూస్తే ఎంఐఎం కానీ, సో ఇలాంటి కొన్ని కొన్ని పార్టీస్ ఉంటాయి కదా, వీళ్ళు తర్వాత ఎవరు సపోర్ట్ చేస్తారని చెప్పి విషయాలు పక్క పెడితే మొత్తానికి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు గాను ఈసారి రికార్డు స్థాయిలో జెన్యూన్ రిపోర్ట్ ఇది. జెన్యూన్ ఏదైతే బీజేపీ చప్పనింటికి ఛాతి తర్వాత చేసి Apkibar Charso par ఏదైతే నినాదాలు చేస్తుందో దానికి భిన్నంగా ఈసారి ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు గాను ఈసారి మన భారతదేశంలో ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారంటే మూడు వందల ఏడు స్థానాలతో ఇండియా కూటమి, కాంగ్రెస్ కూటమి రెండు వేల ఇరవై నాలుగులో గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది మనకు వచ్చిన సమాచారం మేరకు. తర్వాత రెండు వందల ఐదు స్థానాలతో ప్రతిపక్షంలో మనకు బీజేపీ కూటమి ఉండబోతోంది. రిమైనింగ్ ముప్పై ఒక్క స్థానాలు ఇతరులు, అంటే వీళ్ళు ఎవరికి సపోర్ట్ చేయరు, తటస్థంగా ఉన్న పార్టీలు ఇవి. ముప్పై ఒక్క స్థానాలు తటస్థంగా ఉన్నాయి. మూడు వందల ఏడు స్థానాలతో ఇండియా కూటమి గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది రెండు వేల ఇరవై నాలుగులో. రెండు రెండు వందల ఐదు స్థానాలతో బీజేపీ కూటమి ప్రతిపక్షంలో కూర్చోబోతా ఉంది. సరే కదా ఫ్రెండ్స్, ఏదైతే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఏ పార్టీ విజయం సాధించబోతుందని చెప్పి నేను మీకు చెప్పినాను. మీకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వెంటనే మీరు ఏ పార్టీ ప్రభుత్వం రాబోతుంది ప్రభుత్వంలోకి అని చెప్పి మీకేమైనా తెలియజేసింటే మీరు కూడా తెలియజేయండి. మా వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.